ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ అనే మూడు స్థితుల్లోనూ ఆత్మ ఉనికి ఉంది. కాబట్టే నీవు జాగ్రత్త అవస్థలో ఉన్నట్టు, స్వప్నావస్థలో ఉన్నట్టు, సుషుప్తావస్థ అంటే గాఢ నిద్రలో ఉన్నట్టు నీకు తెలుస్తుంది. అంటే ఈ మూడు స్థితుల్లోనూ ఆత్మ ఉనికి ఉన్నది, చైతన్యం యొక్క ఉనికి ఉన్నదని అర్థం చేసుకోవాలి. సూర్యుని సన్నిధానంలో లోకం నడుస్తుంది, కానీ ఏ కార్యంలోనూ సూర్యుడు ప్రత్యక్షంగా పాల్గొనడు. సూర్యుని సన్నిధానంలో లోకం నడుస్తుంది అంతే కదా, కానీ ఏ కార్యంలోనే సూర్యుడు ప్రత్యక్షంగా పాల్గొనడు. ఆ విధంగానే మన సమస్త కార్యకలాపాలు ఆత్మను ప్రాతిపదికగా చేసుకొని జరుగుతూ ఉంటాయి. ఓకే, ఇప్పుడు చేతన మనస్సుతో జాగ్రత్త అవస్థలో ఉంటావు నీవు. సుప్తచేతన మనస్సుతో స్వప్నావస్థలో ఉంటావు. సుప్తచేతన మనస్సు అంటే subconscious mind. Subconscious mind ఒక స్టోరీని క్రియేట్ చేస్తుంది, అది నీకు స్వప్నంగా వస్తుంది. అంటే జాగ్రత్త అవస్థలో చైతన్య మనస్సుతో నీవు ఉంటావు. చైతన్య మనస్సు నిద్రావస్థలో ఉన్నప్పుడు సుప్తచేతన మనస్సు, ఓకే, సుప్తచేతన మనస్సు మెలకువలో ఉండి అది ఒక స్టోరీ నీకు చూపిస్తుంది. అదే స్వప్నం, అదే సబ్కాన్షియస్ మైండ్, సుప్తచేతన మనస్సే. ఆ తర్వాత చేతన మనస్సు, సుప్తచేతన మనస్సు రెండు నిద్రావస్థలో ఉంటే గాఢ నిద్రకు వెళ్ళిపోతావు. అక్కడ నీకు స్వప్నము లేదు, ప్రపంచం లేదు, నీవు లేవు, శరీరం లేదు, ఏమీ లేదు, అంతా శూన్యం. శూన్యం ఎప్పుడైతే ఉందో నీకు పరమానందం, ఆనందం. కాబట్టి గాఢ నిద్ర నుంచి మెలకువ వచ్చినప్పుడు, అంటే జాగృతికి వచ్చినప్పుడు నువ్వు చెప్తావు నీ ఆనందాన్ని.